అండి, నా మాది లక్ష్మీపురం, ముంతాజ్ బేగం అండి మా అమ్మ పేరు. మా అమ్మ పేరు మీద ఇట్లా బీమా పథకం డబ్బులు వస్తే నాకు రానికుండా చేశారు. అయితే నేను ఒక రెండు సంవత్సరాల క్రితమే నాకు ఒక యాభై వేలు ఇచ్చారు రాసి. డబ్బులు వచ్చినాయని గొడవ పెట్టుకుంటే వెళ్ళి ఇట్లా మీడియా వాళ్ళతో మాట్లాడమాకండమ్మా అని పెద్ద మనుషులతో మాట్లాడిచ్చి యాభై వేలు ఇచ్చి ప్లాట్ ఇచ్చారు నాకు. అయితే ఆ ప్లాట్ ఇంతవరకు ఇవ్వట్లేదని నేను అడుగుదామని వెళ్ళేసరికి ఇంక ఇస్తాంలేమ్మా, ఆడికి పోతుంది ఆ ప్లాట్, మధ్యలో ఉన్న వాళ్ళని అడిగా అనమాట. ఎప్పుడు ఇస్తారు ఏంది బాబాయ్ అని అడిగితే ఇస్తారమ్మా, యాడికి పోతుంది ఇస్తామని చెప్తే ఇనవా అని అంటున్నారు. అయితే ఆ ప్లాట్ గురించి నేను అడుగుతున్నాను అనమాట. నాకు ఆ డబ్బులు ఇవ్వలేదు, ప్లాటు ఇవ్వలేదు, మరి నా పరిస్థితి ఏందండి?
ఎవరు ఎవరు?
సైద్ పలానా సైద్ బాబు, లక్ష్మీపురం, పాత లక్ష్మీపురం, ఐదు వేలు కూడా ఇచ్చాను నేను చేపిస్తా అని, లేబర్ కార్డు చేపిస్తా అని చెప్పిండు. అయితే బీమా పథకం చేపించిండు మాకు. ఆ బీమా పథకం సంగతి కూడా మాకు తెలియదు. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ తీశారు. ఎంక్వైరీ తీశాక మాకు తెలిసిందనమాట. తెలిస్తే వాళ్ళు
బీమా పథకం మీ అమ్మ బతికున్నప్పుడు చేశారా, చనిపోయినా చేశారమ్మా?
మా అమ్మ చనిపోయాకే చేపించారండి. మా అమ్మ చనిపోయాకే చేపించారు.
ఉమ్.
అయితే లేబర్ కార్డు ఆ డబ్బులు వచ్చినాయండి, లేబర్ కార్డు డబ్బులు.
లేబర్ కార్డు కూడా.
అయితే బీమా పథకం డబ్బులు నాకు ఇవ్వకుండా ఇంకా వాళ్ళు, నేను బ్యాంక్ కాడికి వెళ్ళి కనుక్కుంటే బ్యాంక్ వద్ద ఏమొద్దమ్మా ఇట్లా మనం పర్సనల్గా మాట్లాడదామని మాట్లాడిచ్చారనమాట.
ఉమ్.
వాళ్ళు నాతోటి మాట్లాడి యాభై వేలు ఇచ్చి నాకు ఒక ప్లాట్ ఇస్తా అన్నారు.
ఉమ్.
ఆ ప్లాట్ కాగితాలు ఇంతవరకు ఇవ్వలేదు. నేను పెద్ద మనుషులు మట్టిపల్లి సీను, ఈ సీ అల్వాల్ కోటయ్య వీళ్ళు ఇంకా నన్ను నమ్మించి నాకు ఏ ప్లా కాగితం రాసిలేదు, ఏం రాసిలేదు. వాళ్ళు రాసికపోతే ఇంకా నేను వాళ్ళ మాటలు నమ్మి నేను సరేలే ఇస్తారులే అని అనుకున్నాలే కానీ ఇంతవరకు ఇవ్వలేదు వాళ్ళు.
అంటే అంటే చ- చనిపోయిన వ్యక్తికి లేబర్ కార్డు బీమా ఎట్లా చేస్తారనుకున్నావమ్మా నువ్వేనా?
ఎవరు రమ్మన్నారు?
అంటే బీమా లేబర్ కార్డు చేయించారండి ఫస్టే, మా అమ్మ బతుకున్నప్పుడే చేయించారు.
ఉమ్.
అయితే లేబర్ కార్డు అని చెప్పారు కదా వాళ్ళు.
ఉమ్.
నేను లేబర్ కార్డు చేయించారంటే కాదులేమ్మా వేరే లోన్ ఇన్సూరెన్స్ వస్తుందిలే నీకెందుకు మేము చేపిస్తామని అన్నారు వాళ్ళు. ఒక యాభై వేలైనా వస్తాయి అన్నట్టుగా నేను ఇచ్చాను అనమాట అవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా అట్లా ఇచ్చినందుకు నన్ను ఇట్లా మోసం చేశారు. రెండు లక్షలు రెండు సంవత్సరాలు ఓపిక పట్టినా కానీ నాకు కాగితం వేయలేదు వాళ్ళు, రాసి ఇవ్వలేదు.
ఇప్పుడు మీకు డబ్బులు
ఉమ్.
నేను డబ్బులు అవసరం ఉండి నాకు బాకీలు అయినాయండి ఒక రెండు లక్షల దాకా.
అవునారా?
నాకు బాకీలని నా ప్లాట్ అమ్ముతా అంటే ఇస్తాలేమ్మా నాలుగు రోజులు ఆ ఓపిక పట్టు, నీకు ఇందిరమ్మ ఇల్లు కూడా రాసిస్తాం మేము అని అంటున్నారు.
ఉమ్.
కానీ నాకు ఇవ్వట్లేదు వాళ్ళు.
ఇప్పుడు
ఎవరన్నది మీకు ఇల్లు ఇల్లు ఇస్తాను.
సైద్ బాబు ఇల్లు నా పేరు మీద కాలనీ వచ్చింది, కాలనీ వస్తే ఇస్తామని అన్నారులే కానీ నేను ఇంతవరకు ఇవ్వలేదు.
ఉమ్.
ఇప్పుడు నాకు అవసరం ఉంది, నేను బాకీలు తీర్చుకోవాలి, మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు.
బీమా చేసినందుకు.